కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా విషయంలో చాలా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నట్టుగా రైతులు ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మరి గత 2 నెలల నుంచి వాళ్ళు తెలంగాణగా నిద్రలు లేకుండా చెప్పుల జత లైన్లో పెట్టి వాళ్ళు నిద్రలు మాని వాళ్ళు లైన్లలో ఉండేటుంటే 10,000 డిమాండ్ ఉన్న యూరియాకి, 10,000 బ్యాగుల డిమాండ్ ఉన్న యూరియాకి వాళ్ళు ఒక్క లోడు 2 లోడ్లు తీసుకొచ్చేదో తూతూ మంత్రంగా ఇవ్వడం, అలాగే ఏదో చిట్టీలు ఇచ్చి వాళ్ళని కన్ఫ్యూజ్ గురి చేయడం, చిట్టీలు కూడా వేల సంఖ్యలో ఇస్తే 10% కూడా యూరియా రావట్లేదు. మరి ఇట్లా ఎన్ని రోజులు గడిపించుకుంటూ పోతారనేది మా ప్రధానమైన డిమాండు. అయితే యూరియా వేసే సీజన్ అయిపోయి ఇప్పటికే వరలు ఎర్రబడతా ఉన్నాయి. చాలామంది మెజార్టీ ఫార్మర్స్ ఇప్పటివరకు యూరియా అందరికీ వేసుకోలేదు. అవి పొట్టలకు వచ్చిపోయిన తర్వాత యూరియా మీరు ఇచ్చేందుకు ఇవ్వకెందుకు? మరి ఇట్లాంటి పరిస్థితి గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరు కూడా చూడలేదు. 24 గంటలు కరెంట్ వచ్చింది, కాలువలలో నీళ్ళు వచ్చినాయి, మెరుగైన వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడి కానీ రైతు బీమా, రైతు బంధు లాంటి ఇలా అనేకమైన రైతుల సంక్షేమానికి సంబంధించి కేసీఆర్ పట్టించుకున్నాడు. యూరియా విషయంలో ఓ 6 మంత్స్ అడ్వాన్సు వాళ్ళు ఒక పద్ధతి పెట్టుకొని, ప్రణాళిక పెట్టుకొని, ప్రణాళికాబద్ధంగా నిల్వలు తీసుకొచ్చి పెట్టి సక్రమంగా ఇవ్వడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే మళ్ళీ పాత రోజులు వచ్చేసినాయి. కేసీఆర్ గారు గతంలో అన్నారు మోసపోతే గోసపడతారన్నారు, ఇప్పుడు మోసపోయినరు గోసపడతా ఉన్నారు.
2 నెలల కాంచెలి యూరియా బస్తాల కోసం ప్రతిరోజు లైన్లో ఉండి సపరేట్గా పోవడం జరుగుతుంది. ఈ వరకు ఒక బత్తా ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు కూడా మళ్ళీ మా అగ్రికల్చర్ ఏవో గారికి వాళ్ళకి ఫోన్ చేస్తే ఒక బస్తా రాలేని చెప్పారు. దయచేసి మొద్దు నిద్ర వీడి ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు సకాలంలో యూరియా బస్తాలు అందించకపోతే రైతుల ఆవేశాన్ని, ఆక్రోశాన్ని చవిచూడాల్సి వస్తుంది. దయచేసి మన్నించి ఇప్పటికైనా ప్రభుత్వం అర్జెంటుగా యూరియా బస్తాలు ఇచ్చే మార్గం చేయాలని కోరుకుంటున్నాం. రెండోది రైతు బీమా. రైతు ఏ విధంగా జరిగిపోయినా కూడా డబ్బులు వచ్చేది. రైతు బీమా కట్టకుండా ఉండే వరకు రైతుల చావులకు ఇబ్బంది జరిగి డబ్బులు రావడం ఆగిపోయింది. మూడో విషయం, రైతు బోనస్ ఇస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్న లీడర్లు ఈ వరకు రైతు బోనస్ యాసింగ్ మొత్తం ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. దీని మీద కూడా మొత్తం ఈ 3-4 వీటి పెద్ద మొత్తం ఈ 2-3 రోజులు కనుక క్లియర్ చేయకపోతే పెద్ద మొత్తం ధర్నా చేస్తామని చెప్పని రైతుల పక్షాన రైతులుగా ఏకం చేసి ఎక్కడెక్కడ హస్తరోకాలు చేస్తామని మనవి.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు వేసవికాలం కానీ ఎండాకాలం ఖరీఫ్ రబీ రెండు సీజన్లకు ముందే వ్యవసాయ శాఖ అధికారులతోటి వ్యవసాయ శాఖ మంత్రితో కూర్చొని ఎన్ని మెట్రిక్లు ఎన్ని లక్షల హెక్టార్లలో మొక్కజొన్న, వరి ఈ ధాన్యం అవుతుంది, ఎన్ని లక్షల హెక్టార్లలో ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు మనకు అవసరం పడతాయని ముందుగానే రివ్యూ చేసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అన్ని లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు తెప్పించుకొని గోదాములలో నింపి సకాలంలో రైతుకు అందించడం జరిగింది. ఒక రైతుల ఎరువుల విషయంలో కాకుండా మేడిచర్ల బరాజు విషయంలో పూర్తి నిర్లక్ష్యం వహించి ఒక 3 పిల్లర్లు కుంగిపోతే వాటిని కూడా రిపేరింగ్ చేయకుండా ఉంచడం వల్ల కొన్ని లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. ఎన్ని మెగావాట్ల విద్యుత్ అవసరం పడుతుందో అన్న అవగాహన కూడా లేకుండా ఉచిత కరెంటు కూడా పూర్తి స్థాయిలో రైతాంగానికి అందజేయలేకపోతున్నారు. ఇలా పూర్తిగా రైతాంగాన్ని నిర్లక్ష్య వైఖరితోని ఇటు మంత్రులను కోఆర్డినేషన్ చేసుకోలేక, అటు సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్ని ప్రభుత్వాలలో అన్ని పోర్ట్ఫోలియోలు నిర్వహించారు. వారికి ఎందుకు అవగాహన లేదో అర్థమైతలేదు.
లోని ప్రభుత్వంలో లేని ఇబ్బందులు ఈ ప్రభుత్వంలో కొనసాగుతున్నాయి. గత 2 సంవత్సరాల నుంచి రైతులను ఇబ్బంది పెడుతూ రైతుల బాధను పట్టించుకోకుండా ఎప్పుడూ ఏది కావాలన్నా ఢిల్లీ ఢిల్లీ అనేది తిరగడం జరుగుతుంది రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వంలో కేసీఆర్ ముందు చూపుతోనే సాగుకు ముందే యూరియా ఎంపీలను ఢిల్లీకి పంపించి కావాల్సినంత స్టాక్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అటువంటి పరిపాలన అవగాహన లేని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడం వల్ల ఈరోజు రైతులలో యూరియా కొరత కాకుండా వాటర్ సప్లై కూడా, వాటర్ కూడా లేకుండా ఇదివరకు కేసీఆర్ ప్రభుత్వంలో ఎండాకాలం టైంలో కూడా చెరువులు మత్తడి పోసే పరిస్థితి ఉండేది. ఇదివరకు గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని ఇప్పుడు గుర్తు చేస్తుంది ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం ప్రజా పరిపాలన అంటుండ్రు కానీ రాక్షస పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈ పరిపాలనకు ధీటుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సైనికుల్లాగా రైతుల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు గనక సకాలంలో యూరియా అందించని ఎడల పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమం నిర్వహించడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.